Hi viewers, welcome to our channel. Present మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న టెర్రరిస్టులుగా ఉన్న డాక్టర్లను చాలా మందిని అరెస్ట్ చేసినట్లుగా వార్తలు వచ్చాయి కదా సార్. సో వీళ్ళని అరెస్ట్ చేయడం పట్ల ఒక పెద్ద నెట్వర్క్ ని వీళ్ళు చేసేసారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇలా ఆసుపత్రుల్లో డాక్టర్లుగా, అంటే ముస్లిం డాక్టర్లు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు వీళ్ళంతా కూడా ఒక పెద్ద నెట్వర్క్ చేరారు. ఇప్పుడు ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్లకు వీళ్ళే కారణమయ్యారు. ఈ విధంగా దేశంలో ఉగ్రవాద చర్యలకు వీళ్ళు పాల్పడుతున్నట్టుగా ఒక పెద్ద నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నట్టుగా వార్తలు వచ్చాయి. సో ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేసి ఈ నెట్వర్క్ మొత్తాన్ని కూడా ఛేదించేశారు అంటున్నారు. అసలు ఎవరు వీళ్ళు, ఎలా అరెస్ట్ చేశారు, ఎలా పట్టుకున్నారు, మరి దీనికి సంబంధించి ఎలాంటి వివరాలు ఉన్నాయి?
యా, నిన్న యాక్చువల్గా ఫరీదాబాద్ అంటే దాని ఏమంటారు, హర్యానా రాష్ట్రంలో ఫరీదాబాద్ ఢిల్లీకి దగ్గర ఇది. సో అక్కడ కొంతమంది డాక్టర్లని ఎన్ఐఏ వాళ్ళు అరెస్ట్ చేశారు. సో ఈ డాక్టర్లు ఎవరంటే ఉగ్రవాదాలకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఎవరు, ఈ డాక్టర్లు ఎవరు, వీళ్ళకి ఉగ్రవాదులకు ఉన్న సంబంధం, పాకిస్తాన్ లింక్స్ ఏంటి, వీళ్ళని ఎలా పట్టుకున్నారు, వీళ్ళకి ఢిల్లీ బ్లాస్ట్లకి ఉన్న లింక్ ఏంటి, ఈ విషయాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి బాగా. దీని గురించి ముందు మనం మాట్లాడుకుందాం. సో ఇదేంటంటే వైట్ కాలర్ టెర్రరిజం అని పిలుస్తారు. వైట్ కాలర్ టెర్రరిజం అంటే డాక్టర్లుగా ఉంటారు, లాయర్లుగా ఉంటారు, లేకపోతే యూనివర్సిటీలో ప్రొఫెసర్లుగా ఉంటారు. ఇలాంటి వాళ్ళ మీద పాకిస్తాన్ ఫోకస్ చేసింది ఇండియాలో. ఎందుకంటే వీళ్ళు చాలా డేంజరస్ మామూలు వాళ్ళ కంటే. ఎందుకంటే వీళ్ళు మెల్లమెల్లగా తమ పరిధిలో వచ్చే వాళ్ళు పబ్లిక్లో ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. డాక్టర్ అంటే వందలాది మంది పేషెంట్స్ చూస్తుంటారు కాబట్టి, ముఖ్యంగా ముస్లిం డాక్టర్ ముస్లిం పేషెంట్లు ఎక్కువ వస్తుంటారు కాబట్టి వాళ్ళల్లో వీళ్ళు మెల్లగా వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో అవన్నీ తెలుసుకొని వాళ్ళకి ఈ ముస్లిం ఫండమెంటలిజాన్ని మెల్లగా ఎక్కించి ఇండియా పట్ల ఒక హేట్రెడ్ని ఎక్కించడం అనేది ఆ డాక్టర్ తన పరిధిలో చేస్తుంటాడు. అట్లాగే ప్రొఫెసర్ కూడా యూనివర్సిటీలో స్టూడెంట్లు ఉంటారు కాబట్టి వాళ్ళలో మెల్లగా కొంతమంది స్టూడెంట్లని ఎంచుకొని వాళ్ళ మీద ఫోకస్ చేసి వాళ్ళకి మెల్లమెల్లగా వాళ్ళ లిటరేచర్ అవ్వడం, డిస్కస్ చేయడం, ఇలాగా ఒకేసారి చెప్పకుండా మెల్లమెల్లమెల్లగా ఒక విషాన్ని ఎక్కించడం అనేది చేసి, దాని తర్వాత వాళ్ళు ఫుల్గా విషం ఎక్కిన తర్వాత వాళ్ళని టీమ్స్గా డివైడ్ చేసి కొందరిని స్లీపర్ సెల్గాను కొంతమందిని యాక్టివ్ దీంట్లో చేసి అట్లా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇదొక వెరీ వెరీ ఆర్గనైజ్డ్గా ఒక లాంగ్ టర్మ్ ప్లాన్లో జరుగుతూ ఉండే వ్యవహారం. సో మొన్న మనం ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏమంటే, మనం డైరెక్ట్గా పాకిస్తాన్ టెర్రరిస్టులని ఇండియాకి పంపించి అక్కడ చేయించడం కష్టం అనేది అర్థమైంది. ఎందుకంటే ఇండియాలో కూడా సెక్యూరిటీ టైటన్ చేశారు, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు విపరీతంగా రంగంలో దిగి ప్రతి చోట అనుమానితులను అరెస్టులు చేయడం, ఈవెన్ పాకిస్తాన్తో ఎవరెవరు వెళ్తున్నారు, అక్కడి నుంచి ఎవరెవరు వస్తున్నారు, మొత్తం కూడా ఒక స్ట్రిక్ట్ చేసేసారు, ఎక్కడికక్కడ బిగించేశారు. దాంతో ఇప్పుడు పాకిస్తాన్ కొత్త మెథడ్ని అన్వేషించింది. ఈ మెథడ్లు ఏంటంటే ఆన్లైన్ల ద్వారా ఇండియాలో ఉండే ముస్లిం అసంతృప్తివాదుల్ని వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళని ఆన్లైన్ ద్వారా రాడికలైజ్ చేయడం, ఇక్కడ వాళ్ళ ద్వారానే ఇక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేయడం. ఇందులో ఒకటి వచ్చేమో వెపన్స్ని ఉపయోగించి లేకపోతే మందుగుండ సామగ్రిని, పేలుడు పదార్థాలను ఉపయోగించి బ్లాస్ట్లు చేయడం. అది నిన్న ఢిల్లీలో అలాంటి మెథడ్లోనే మనకి రెడ్ ఫోర్ట్ మెట్రో దగ్గర గేట్ 1 దగ్గర సుభాష్ మార్గ్లో నిన్న ఒక i20లో కారులో బాంబు పెట్టి అక్కడ పేలేటిగా చేశారు. ఇప్పటివరకు 13 మంది చనిపోయారు, 30 మంది లోకమాన్య హాస్పిటల్లో ఉన్నారు. అయితే అంతకు ముందే విచిత్రం ఏమంటే కొన్ని గంటలు ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ కొన్ని గంటల ముందే ఫరీదాబాద్లో 9 మందిని ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. అందులో ముగ్గురు డాక్టర్లు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు. సో వీళ్ళంతా కూడా వైట్ కాలర్ టెర్రరిస్టులు అని చెప్తున్నారు. ఈ ముగ్గురు డాక్టర్లు ఎవరంటే డాక్టర్ ముజమ్మిల్ అహ్మద్ అలియాస్ షకీల్, ఆయన ఇతను వచ్చి అసిస్టెంట్ ప్రొఫెసర్గా అల్ ఫలాహ్ యూనివర్సిటీలో ఉన్నాడు. అల్ ఫలాహ్ యూనివర్సిటీ అనేది ఒక ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీ అని చెప్తున్నారు. ఇందులో ఎక్కువ ముస్లిం స్టూడెంట్స్ ఉన్నారు. ఈ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉంటున్న ఈ షకీల్ లేదా ముజమ్మిల్ అహ్మద్, ఇతను ప్రొఫెసర్గా ఉంటూ, అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉంటూ స్టూడెంట్లని రాడికలైజేషన్ అంటారు. అంటే ఇస్లామిక్ రాడికలైజేషన్, ఇస్లాం మతం గొప్పదని, హిందూ మతం ఇస్లాం మతాన్ని తొక్కేయాలని ట్రై చేస్తుందని, కాబట్టి మనం ఇస్లాం కోసం మార్తైర్స్గా అంటే అమరులుగా మారిపోవాలి, ప్రాణాలు అర్పించాలి అనే ఒక భావాల్ని వాళ్ళలో చొప్పించడం అనేది ఇతను ప్రధానంగా చేస్తున్నాడు. ఇక రెండవది అదిల్ అహ్మద్ రతర్ అంటారు. ఇతని దగ్గర లాకర్ ఉంది. ఆ లాకర్లో AK-47 దొరికింది. అట్లాగే మిలిటెంట్లకు ఈయన వైద్యం కూడా చేస్తున్నాడు. ఈయన మెడికల్ డాక్టర్, ఈయన మిలిటెంట్స్, ముస్లిం మిలిటెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫ్రీగా వైద్యం చేస్తున్నట్టుగా వీళ్ళు కనిపెట్టారు. అట్లాగే డాక్టర్ షహీమ్ షహీద్, ఈమె ఉమెన్ డాక్టరు, లక్నో బేస్డ్గా పనిచేస్తుంది. ఈమె కారులో ఒక AK-47 దొరికిందనమాట. అట్లాగే మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్ అనే ఇంకొక అతన్ని అరెస్ట్ చేశారు. సో ఇతను క్లెరిక్ అంటారు కదా, ముస్లిం మత పెద్ద అనమాట ఇతను. ఇతను జకీర్ మూసా అనే ఒక పాపులర్ టెర్రరిస్ట్కి సంబంధాలు ఉన్నట్టుగా చెప్పారు. వీళ్ళ దగ్గర దాదాపు 3000 కేజీలు, అంటే కరెక్ట్గా చెప్పాలంటే 2900 పైన కేజీలు పేలుడు పదార్థాలు దొరికాయి. ఇందులో అమ్మోనియం నైట్రేటు, సల్ఫరు ఇలాంటి ఇవి ఉన్నాయి. అమ్మోనియం నైట్రేట్ చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు. అదే దాదాపు 350 కేజీల వరకు.
దొరికిందనమాట. దాంతోపాటు 2 AK-47లు, పిస్టల్స్ దొరికాయి. టైమర్ బాంబులు అంటారు కదా, అలాగే టైమర్ బాంబులు 20 దొరికాయి, డెటనేటర్స్ దొరికాయి, గ్రెనేడ్స్ దొరికాయి. సో అట్లాగే పాకిస్తాన్ టెర్రరిస్టులతో ఉన్న కనెక్షన్ కూడా దొరికింది. సో వీళ్ళు కూడా జైషే మహమ్మద్ సంస్థ దీని వెనక ఉంది. అట్లాగే AGUH అనే ఇంకొక సంస్థ కూడా వీళ్ళ వెనకుందని చెప్తున్నారు. వీళ్ళని అరెస్ట్ చేసిన కొన్ని గంటల్లోనే మనకి ఢిల్లీ బాస్ జరిగింది. అయితే వీళ్ళని ఎలా పట్టుకున్నారనే దానికి అక్టోబర్ 19న జైషే మహమ్మద్కి సంబంధించిన పోస్టర్లు బున్పోర్ నౌగమ్ అని శ్రీనగర్ కాలనీలో ఒక ఏరియా, శ్రీనగర్లో, జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో బున్పోర్ నౌజన్ అనే ఒక ఏరియాలో పోస్టర్లు పడ్డాయి. ఈ పోస్టర్లు ఎవరు వేశారు ఏందనేది ఇన్వెస్టిగేషన్ మొదలైంది. సీసీటీవీ ఫుటేజీల ద్వారా ఎవరు వేశారు ఏంటనేది ట్రేస్ చేయగలిగారు. అందులో ఇద్దరిని పట్టుకున్నారు. ఆ ఇద్దరి ద్వారా వీళ్ళ వివరాలు తెలిసాయన్నమాట. ఆ తర్వాత అక్టోబర్ 30లో కొంతమందిని అరెస్ట్ చేశారు. వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళ వివరాలు తెలిసాయన్నమాట. అట్లా పోస్టర్ల ద్వారా అక్టోబర్ 30 అరెస్టులు, అక్టోబర్ 30 అరెస్టుల తర్వాత వాళ్ళ ద్వారా నిన్న ఫరీదాబాద్ అరెస్టులు జరిగాయి, హర్యానా ఫరీదాబాద్. ఇలాగా వీళ్ళని పట్టుకోగలిగారు. అంటే పోస్టర్లు వేయడం ద్వారా అక్కడి నుంచి లింకుల్ని తీసుకొని వచ్చి పట్టుకున్నారు. దాని తర్వాత నిన్న ఒక వెహికల్ 3 గంటల ప్రాంతంలో, 3:30 గంటలకి, మధ్యాహ్నం 3:30 గంటలకి ఈ హ్యుందాయ్ i20 Sunehri మసీద్ అనే ఒక మసీదు ఢిల్లీ ఓల్డ్ సిటీలో ఉంటుంది. ఈ మసీద్కి ఎంటర్ అయింది. ఎంటర్ అయ్యి అక్కడ పార్క్ అయింది. ఇవన్నీ కూడా సీసీటీవీలో రికార్డ్ అయినాయి. పార్క్ అయిన తర్వాత 6:40కి అది బయటకు వచ్చింది. దాని తర్వాత దానికి దగ్గరలో ఉండే Red Fort metro gate number 1 దగ్గర సుభాష్ మార్గ్లో ఈ వెహికలే స్లోగా వచ్చి అక్కడ సిగ్నల్ పడింది. సిగ్నల్ దగ్గర ఆగింది. 6:52 అది పేలింది. మరి ఆ వ్యక్తి ఆపి వెహికల్ నుంచి దిగిపోయాడా లేదా, లేకపోతే వెహికల్లోనే ఉన్నారా, అసలు ఆ వెహికల్లో బాంబు ఉన్నట్టు ఆ వ్యక్తికి తెలుసా లేదా, ఇవన్నీ ఇంకా ఇన్వెస్టిగేషన్లో తేలాల్సి ఉంది. సో ఏదేమైనా ఇదైతే అక్కడి నుంచి వచ్చింది. దీని ఓనర్ కూడా డాక్టర్ ఉమర్ మహమ్మద్ అని ఉన్నాడు. అతను పుల్వామాలో ఉంటాడు. ప్రజెంట్ ఓనర్ అయితే అది. అంతకుముందు కూడా ముగ్గురు నలుగురు మారారని చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ టెర్రరిస్టులతో లింకుల్లో ఉన్న వాళ్ళే అని చెప్తున్నారు. ఈ ఉమర్ మహమ్మద్ ఇప్పుడు పారిపోయాడని చెప్తున్నారు. అతని కోసం అన్వేషిస్తున్నారు. మొత్తానికి ఫరీదాబాద్లో ఈ డాక్టర్లు, ప్రొఫెసర్ల 9 మంది అరెస్టులు అనేవి చాలా సంచలనం రేకెత్తిస్తున్నాయి. వీళ్ళ దగ్గర ఉన్న 2900 కిలోల ఈ పేలుడు పదార్థాలు, ఎక్స్ప్లోజివ్స్ ఏవైతే ఉన్నాయో అది చాలా భయభ్రాంతం కలిగించే విషయంగా చెప్పచ్చు. ఎందుకంటే మల్టిపుల్ సిటీస్లో ఒకేసారి పేలుడు కలిగే విధంగా వీళ్ళు ప్లాన్ చేస్తున్నారని చెప్తున్నారు. సో వీళ్ళు గత కొంతకాలంగా కొంతమంది యూత్ని టీమ్స్గా రెడీ చేసి